రాదు. ఈ గుత్తులు చూసారా? కాయలు గుత్తులు గుత్తులుగా. ఇదిగోండి కాయలు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కోస్తానండి. గుత్తులేనండి. అయితే నేను పెద్ద పెద్దవి కూడా తెచ్చేసానండి, అవి రాలేదు అనుకుంటా. చిన్న చిన్న డ్రమ్ములు కదా, చిన్న వస్తున్నావా? ఇగోండి టమాటా, ఇగోండి టమాటా. గుత్తులు గుత్తులేనండి, గుత్తులు గుత్తులే. అందరు పెట్టుకోండి. మళ్ళీ టమాటా నెలకు ఒకసారి పెట్టుకోవచ్చండి. నెలకు ఒకసారి నారు పోసుకుంటే మనకు మంచిగా ఎప్పుడు ఉంటాయండి. హార్వెస్ట్ బాగానే ఉందండి, కూరగాయల హార్వెస్ట్. ఇగోండి చేత బల్బు టమాటా చూసారా? బల్బులాగానే ఉంటాయి కదా. ఇదిగోండి బల్బు టమాటా. గుత్తులు గుత్తులేనండి ఇవి, గుత్తులు గుత్తులేను. ముగ్గిపోయినాయండి ఇవి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి విత్తనాలు, సీడ్స్. చెర్రీ టమాటా, ఎల్లో టమాటా అంటే అని పెడితే ఇవి వచ్చినాయండి. వచ్చినాయి కనిపిస్తే చాలులే. ఒకళ్ళు అడిగారు, మణిగారు అన్నీ మీ చట్నీయేనండి అన్ని కాయలు కొస్తున్నారు అని అడుగుతున్నారండి.
అందుకే రాలిపోతున్నాయండి. భలే అందంగా ఉన్నాయండి. ఎంత బాగుండాయో కదా అసలు. బల్బేనండి, కరెంటు బల్బు ఉండట్టే ఉంది అసలు, బెలూన్ ఉండట్టే. బెలూన్ చూసుకుంటాం కదా, ఇంటికి ఉందండి. గుత్తులు గుత్తులే కొస్తున్నానండి. బాగున్నాయి కదండి అసలు. ఇది ఫస్ట్ కాసిందండి. కాసి నేను చూడంగానే ఎల్లో కలరు ఈ బల్బు చూడంగానే ఎంత సంతోషం వేసిందో. పర్వాలేదండి. ప్యాకెట్ 100 రూపీస్ అంత పెట్టానండి ఆన్లైన్లో. పర్వాలేదు అనిపించిందండి. మనకి ఎక్కువ పెట్టి తెప్పించుకున్నా పర్వాలేదండి, వస్తే బాగుంటుంది కదా. బల్బులండి నా దగ్గర చెర్రీ బల్బులు, చెర్రీ టమాటా, ఎల్లో టమాటా, బల్బులు బల్బులు బల్బులుగా ఉందండి. జీన్ జీబ్రా టమాటా, మళ్ళీ కాశీ టమాటా, చాలా టమాటాలు కోసుకున్నానండి ఈరోజు. చెర్రీ టమాటా ఉందండి, చెర్రీ టమాటా కూడా కోసుకుంటా. ఇదిగోండి చెర్రీ టమాటా, చెర్రీ టమాటా, చెర్రీ టమాటా వస్తున్నావా లేదమ్మా? ఈ చిన్నది ఎర్రరెడ్డది కోసుకుంటున్నా, దీంట్లోనే పెట్టుకున్నాను. చెర్రీ టమాటా, చెర్రీ టమాటా కోసుకుంటానండి ఇప్పుడు. వేరే తాట కూడా రెడ్ చెర్రీ టమాటా ఉందండి. చూసారా? ఇదిగోండి ఎంత అందమో కదండి చెర్రీ టమాటా, ఎంత బాగుంటుందో. నాకు చాలా ఇష్టం టమాటాల్లో చెర్రీ టమాటా చాలా ఇష్టం అండి. ఇంకా ఫ్రూటే ఇది, తీయగా ఉంటాయండి చాలా. ఏమన్నా సాంబార్లో వేసుకుంటే బాగుంటుందేమో కానీ కూరలకి ఏం బాగా తీయగా ఉంటుందండి, తీయగా ఉంటాయి. నేనైతే తినేస్తానికే ఎక్కువ, నేను చాలా తినేస్తాను వచ్చినప్పుడల్లా. ఇంకా ఇయ్యా నాకు ఫ్రూట్స్ ఎక్కువ, టమాటా చెర్రీ టమాటే నాకు ఫ్రూట్లు అన్నమాట, ఎక్కువ తింటాను. గుత్తి వంకాయ ఉంది, గుత్తి వంకాయ ఉందండి. ఇదిగోండి, ఇదిగోండి తెల్ల వంకాయ అండి. తెల్ల వంకాయ చెట్టు ఇది ఇప్పుడు వస్తుందండి. ఇది కోడిగుడ్డులాగా ఉంటుంది కదా వంకాయ అండి. ఇదిగో ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఈ చెట్టున ఒకటి ఉంది.
ఇదిగోండి బీరకాయలు, నేతి బీరకాయలు ఉన్నాయండి, కోసుకుంటాను నేను. ఇదిగోండి నేను ఇక్కడ మా చిక్కుడు పాదండి, ఇది కింద వేసుకున్నాను నేను, కింద పెట్టుకున్నానండి. ఇంటి ముందర నాకు ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టుకుని నేను ఇది చిక్కుడు పాదండి. ఇదిగోండి చిక్కుడు మొదల ఇక్కడ పెట్టుకుని మనకు లేనప్పుడు ఇట్లా పందిరేసుకున్నారనుకోండి ఇంటి ముందర నీడగాను ఉంటే మీకు అన్ని రకాల చిన్న ప్లేస్ ఉండా మీరు పెట్టేసుకోండి. పాకే చెట్లు పెట్టేసుకుని ఇట్లా పందిరేసుకున్నారనుకోండి ఇంటి ముందర, మన ఇంటి ముందర ఎటు ఉంటుంది కదా, మా ఇంటి ముందలండి ఇది. నాకు ప్లేస్ ఎక్కువ లేదు, అందుకనే నేను ఇట్లా పెట్టుకుని కొన్ని చెట్లు, చాలా చెట్లు ఉంటాయండి చిక్కుడు చెట్ల దగ్గర. ఇక్కడ చిక్కుడు పాదు పెట్టుకున్నానండి. ఇదిగోండి నాకు చిక్కుడు పాదు చల్లగా ఉంటుంది కదా, ఎండాకాలం వచ్చేసింది కదా, మాకు మన కాయలు కాస్తాయి, మనం వండుకోవచ్చు, చల్లగాను ఉంటుంది. అండి ఎండిపోయింది అసలు కొయ్యక, నేను కొయ్యక ఎండిపోతున్నాయండి కాయలు. నేను ఇక్కడ కోసుకుంటాను, కోసినాక చూపిస్తాను. ఇదిగోండి నేను ఎంత కొంకితో కర్రపెట్టి కోసుకున్నానండి కాయల్ని, చిక్కుడు కాయలన్నింటినీ. ఈ పైన కాయలు చిక్కుడు చెట్టు ఉంది కదా, అవి అందవు కదా, కర్ర కొంకి కట్టి లాగానండి, కోసుకున్నాను. కింద ఇదిగో ఇవన్నీ కాయలేను, ఆకులు కాయలు రాలి. ఇక్కడ కాయలు ఇది చూసారా, గుత్తి, గుత్తులు గుత్తులేనండి, గుత్తులు గుత్తులే కోసాను. ఇవన్నీ ఏరుకుని బుట్ట నింపుకుంటానండి. ఎంత కాయ వచ్చిందో చూసారా, చాలా కాయ కదండి. ఎండిపోయినాయండి, మొన్న నేను కోయలేదు చాలా రోజుల నుంచి, అందుకని ఎండిపోయింది, చాలా ఎండిపోయినాయి. ఇవన్నీ ఏరుకుని ఇట్లా పెట్టుకున్నాను. ఇది గుత్తులు చూసారా, ఇదిగో గుత్తులు చూసారు, చాలా సంతోషం అవుతుందండి చూసుకుంటే కాయల్ని. ఇగో పెద్ద పెద్ద కాయలండి, భలే కాస్తుందండి, మంచి ఇత్తనం, నెల రోజులకే కాయ వస్తుంది ఇది. పోయినాయండి కొంకితో కోసుకుంటే బుట్టలు నిండిపోతున్నాయి. కొన్ని ఉంటాయి చిక్కుడుకాయలు, పైన కూడా ఉన్నాయి. నేను కింద ఉండలేని ఈ గోద్దాంలేని ఫస్ట్ వచ్చాను, అందవు కదా, కర్ర కొంకి కట్టుకుని కిందకి లాగా, కింద పడిపోయినాయి, అన్నీ ఏరుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇది కూడా రాలిపోయిందండి, రాలిపోయింది దీని కవర్లు కాబట్టి. ఇదిగోండి ఇదిగో ఉండయండి కొన్ని కాయలు, కొన్ని కాయలు ఉండయి. ఇట్లా కట్టేద్దామండి. ఇట్లా కట్టేసుకుంటే ఇదిగోండి, ఇట్లా కట్టేసుకుంటే కవర్లో ఇట్లా కట్టేసుకున్నాం అనుకోండి, ఒకవేళ ముగ్గిపోయినా దాంట్లో రాలుతాయండి. చట్నీ ఇంకా చాలా కాయ ఉంది నాకు. ఇదిగోండి అట్లా కట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా కాయ, ఇక్కడ పర్వాలేదు ఉంది. ఇక్కడ ఉంది. ఇదండి ఇగో కవర్లు కట్టేశాను. అంతా పిందండి, ఇప్పుడు పిందొస్తుంది. పింద కాయ మీద ఉంది, పూత పూత పింద పడుతుంది చిన్న చిన్నగా చూసారా? ఇదిగోండి సన్న సన్నగా ఇదిగో పూత పింద, చిన్న పిందలండి. పువ్వులు, పువ్వు చూసారా గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఎట్లా కాస్తాయో చూద్దామండి. బాగానే ఉన్నాయి. ఇదిగోండి కాయలు. వస్తుందా? వస్తున్నావమ్మా. నాకు ఈ ఐపాడ్కి పెట్టుకుంటే వస్తానో లేదో, వస్తుందో వీడియో లేదో అని టెన్షను. ఇదిగోండి 2 స్టార్ ఫ్రూట్లు కోసుకున్నానండి. కవర్లు కడితే కవర్లోకి రాళ్ళు వచ్చేసిందండి. కవర్లు కట్టుకోవాలి, ఒకవేళ ముగ్గినా కూడా మన కవర్లోనే ఉంటాయండి. ఇదిగోండి బాగున్నాయండి. ఈ పెద్ద సైజు కూడా వచ్చినాయి అంటండి కాయలు, పెద్ద సైజు. ఇదిగోటి, ఇగో ఇగో కవరు. ఇది చూసారా, చాలా బాగుంది కదండి పెద్ద పండు.
పుల్లగా ఉంటాయి అనుకోండి. ఇదిగోండి పుల్లగా పుల్ల పుల్లగా తీతీగా ఉండాలంటే పుల్లటి తినాలన్న ప్రెగ్నెన్సీ పిల్లలు అట్టాటోళ్ళు ఉంటే ఇలాంటివి ఏంటి భలే టేస్ట్ ఉంటాయండి. చాలా బాగుంటాయి, పుల్లగా పుల్లగా ఉంటాయి, తినాలనిపిస్తుంది అప్పుడు. కానీ నైట్ తినేస్తున్నాయండి. ముగ్గురు అంటే కవర్లు కట్టినవి ఉంటున్నాయి, లేకపోతే ఉండలేదు. మా పాపకి చాలా ఇష్టం ఈ పళ్ళు అంటే తినేది. పెళ్ళైపోతే వెళ్ళిపోతారు. ఇలాంటివి కోసుకున్నా ముగ్గుతాయండి, ఇంట్లో పెట్టుకుంటే ముగ్గుతాయి. కానీ ఇట్లాగే ఉంచుతున్నాం అనుకో శుభ్రంగా తినేస్తున్నాయి, ఏది తింటున్నాయో అర్థం కాకుండా. నైట్ నైట్ అస్సలు ఉండవు. పుల్ల పుల్లగా మంచినీళ్ళు అవ్వవు, వాటర్ అవ్వకుండా ఉంటాయి చక్కగా. పెద్దగా ఉంటాయి ఏంటండి, ఏళ్ళు పొడవులు ఉంటున్నాయి అవి. అది కూడా చెట్టు తెచ్చిపెట్టాను, దానికి ఇంకా ఫ్రూట్స్ రాలేదు. ఈ చెట్టు అయితే వచ్చినాయండి. ఇదిగోండి నిండా ఉండయి చెట్టు. ఇంత కాయందో చూసారా, బాగుందండి. ఇదిగోండి, ఇగో చాలా ఉండే చెట్టు నిండా. ఇదిగోండి టేబుల్ ఆరెంజ్ అండి, ఇది లెమన్ ఆరెంజ్ అని కూడా అంటారు, టేబుల్ ఆరెంజ్ అని అంటారు. ఎంత పుల్లగా ఉంటాయోనండి, చాలా పులుపు. 4 కాయలు కోసుకున్నానండి ముగ్గుని. ఇగో చూసారా గుత్తి చెట్టు నిండా కాయలేనండి, చెట్టు నిండా కాయలు చూసారా. అయ్యో ఒక్క కాయ అయితే నలుగురు ఇంట్లో ఉండే ఫ్యామిలీ మొత్తానికి వస్తుందండి. ఇగోండి నాకు ఇగో నెక్స్ట్ వచ్చాయి ఇయ్యను. కానీ ముగ్గితే ఎర్రగానే అవుతున్నాయండి, రెడ్గానే అవుతున్నాయి. ఇక బ్లాక్ది ఎట్లా అవుద్ది, రెడ్గా అవుద్దా? బ్లాక్ది కూడా రెడ్గానే అవుతుందండి. బ్లాకు నిజంగా ఈ జామ చెట్టుకి నేను రుణమేనండి. అసలు వందల వందల కాయలు వచ్చినాయండి, చాలా వందల వందలు వచ్చినాయి. ఇగో జామకాయలు ఇగోండి చిన్నగా అసలు టేస్ట్ తెల్ల జామండి ఇది. అదిగో చూసారా తెల్ల జామ కాయలు, తెల్ల జామకాయ కదా. చెల్లి టమాటా పెట్టడం మర్చిపోయారండి. ఇగోండి ఇగో రెడ్ చెర్రీస్ చిన్నవి. ఈ మట్టికండి తీయగా ఉంటాయండి, చాలా తీయగా ఉంటాయి. దీనికన్నా కొంచెం పెద్దవి అయితే ఈ సైజు వస్తాయి చూసారా? ఆ సైజు మటుకి పుల్లగా ఉంటాయండి. ఇవి అయితే తీగానే ఉన్నాయి, తీగా ఉంటున్నాయి. ఇవి అయితే పుల్లగానే ఉన్నాయండి. ఇది పుల్లగానే ఉంది, పర్వాలా, వండుకునేటట్టే ఉంది, ఇది వండుకోవచ్చు. అయితే ఇది చాలా సంతోషం అండి నాకు. ఈ చాలా అసలు బల్బు చూసారా, బల్బే కదా, కరెంట్ బల్బు ఎట్టా ఉంది అట్టాగే ఉంటుందండి, బెలూన్ లాగా. ఇదిగోండి అండి, 2 దానిమ్మలు కోసుకున్నాను నేను. ఇగో 2 దానిమ్మలు కోసుకున్నానండి. ఇవేమో లెమన్ ఆరెంజ్, లెమన్ ఆరెంజ్ అంటారు, టేబుల్ ఆరెంజ్ అంటారు కదా. ఇవి బంతిపళ్ళు అండి. ఇవి మళ్ళీ కింద పోసామనుకోండి అయిపోతాయి. ఇది భలే బాగుంటున్నాయండి ఇవి. ఆఖరి మీద వచ్చినాయండి జామకాయలు నాకు. తెల్ల జామకాయ అండి ఇది, తెల్ల జామకాయలు భలే టేస్ట్ ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. అయిపోయినాయి. మళ్ళీ ఆకులు తీసేసాను నేను, మళ్ళీ చిగుర్లు వచ్చినాయి, మళ్ళీ పూత వచ్చేస్తుందండి, కాయలు వచ్చేస్తాయి మళ్ళీ. ఈ ఆరెంజ్లు ఇవి. మళ్ళీనేమో ఇదిగోండి స్టార్ ఫ్రూట్లు 2 ఉన్నాయండి. ఇవి పులుపు వచ్చినాయండి స్టార్ ఫ్రూటు. ఇదివరకు నాకు ఒక చెట్టు ఉండేది, తీయగా ఉండేయండి, చాలా తీయగా ఉండే. ఇది పుల్లగానే, పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది, పుల్లగానే ఉండట్టుందండి. ఇదిగోండి సపోటా, సపోటా చూసారా, సపోటా చాలా బాగుంది కదండి. పెద్దకాయలు సైజు పెద్దగానే వచ్చినాయండి, పెద్దగానే వచ్చినాయి. అయితే నేను కవర్లు కట్టా. కవర్లు కట్టేటప్పటికి కవర్లు కట్టుకోండి, ఏమైనా ఫ్రూట్స్ ఉంటే కవర్లు కట్టుకుంటే కొమ్మకు కడతాం కదా, అదేంటి రాలి దాంట్లోనే ఉంటుంది, కింద పడిపోతే మనం తీసుకోవాలంటే మనసు తప్పదు కదా. అందుకని నేను చాలా బాగా ఎట్లా ఉందోనండి. ఇదే ఫస్ట్ నేను మాకు కాపు రావటం ఆయా చూసారా ఎంత బాగుందో కదా కలరు. ఎక్కువ స్వీట్ ఎక్కువగా ఉందండి, మరీ ఎక్కువగా ఉంది. బాగా ముగ్గిపోయింది కదా, రాలిపోయిందండి ఇది, కవర్లో పడిపోయింది. భలే స్వీట్ అండి. కొన్ని పెట్టుకోండి మొక్కలు. చూశారు కదండి చిక్కుడుకాయలండి. చిక్కుడుకాయలు కింద కాసినాయి, ఇక్కడ కొయ్యలేదండి. హార్వెస్ట్ పెద్దదైపోయింది. చిక్కుడుకాయలు కొయ్యాలంటే ఇసుకు, అవి ఎండిపోతున్నాయి పెద్ద పెద్ద కాయలు. కొన్ని పైన కొయ్యలే, రేపొద్దున్నే ఎవరికైనా కోసి ఇవ్వచ్చులే అని కొయ్యలేదండి. బాగుంది సపోటా. మరీ ఇంత ముగ్గి చెట్టునే ముగ్గిపోయింది కదండి, మరీ చాలా ముగ్గింది, చాలా ముగ్గిందండి ఇది.
ఇంత ముగ్గనివ్వకూడదులేండి చట్నీ. ఇదిగోండి సీడ్, మళ్ళీ పెట్టేద్దాం సీడ్స్. సీడ్ని చూసారా నా హార్వెస్ట్ బాగుందా? ఇదిగోండి టమాటా పచ్చడి పెడతానండి నేను. మన దొడ్లో కాయలు బాగా పుల్లగానే ఉంటాయండి. గ్రీన్ జిబ్రా అండి ఇది. గ్రీన్ జిబ్రా ముగ్గేటప్పుడు ఇట్లా వస్తుందండి, గ్రీన్గా ఉంటుంది, భలే అందంగా ఉంటుంది. నేను తీసుకొస్తా ఉండండి. ఈ చెర్రీ టమాటాలు చూసారా? చెర్రీ టమాటా ఎంత అందమోనండి. చెర్రీ టమాటా నిజంగా చాలా బాగుంటాయి. ఇదిగోండి గ్రీన్ జిబ్రా. గ్రీన్ జిబ్రా అని ఎందుకంటారంటే ఇదిగోండి ముదురప్పుడు కాయప్పుడు ఇంకా ఇంకా గ్రీన్గా ఉంటుందండి, డార్క్ గ్రీన్గా ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇట్లా వస్తుంది, ఈ ఎల్లో కలరు ఈ కలర్ వస్తుందండి. తర్వాత మరీ ఇదిగో ఈ ఇట్లా వచ్చేస్తుంది, ఎర్రగా వచ్చేస్తుందండి. ఏంటో మన ఆకు మీద ఉంటుంది కదా దుమ్ము, నీళ్ళు కొట్టేటప్పటికి ఆకుల మీద కాయల మీద పడి దుమ్ము దుమ్ముగా ఉంటుంది. ఇది బాగుంటుందండి కాయలు. ఇది భలే ఎక్కువ కాయ కాస్తుందండి. ఇది ఎక్కువ టైం ఎక్కువ కాలం ఉంటుంది ఈ చెట్టు. గ్రీన్ జిబ్రా చాలా ఉన్నాయండి నా దగ్గర. గ్రీన్ జిబ్రా ఉంది, కలిసిపోయింది. ఇదిగోండి ఇది గుమ్మడికాయలాగా ఉంటుంది కదా, ఇది ఒక మోడల్. దీన్ని మర్చిపోయా. 4-5 రకాలు ఉన్నాయండి దీంట్లో. ఈ టమాటాల్లో కూడా 4 రకాలు ఉన్నాయి. గట్టిగా గుండ్రంగా ఉంటుంది కదా అది ఉంది. గ్రీన్ జిబ్రా ఉంది, మామూలు నాటుకాయ ఉంది, అన్నీ ఉన్నాయండి. బీరకాయలండి, బీరకాయలు 2 వచ్చినాయి. చిన్నగా ఉండేప్పుడే, ఎండాకాలం కదండి, చిన్నగా ఉన్నప్పుడే కోసేసుకుంటే చట్నీ చేసుకోవచ్చులే అని. ఇదిగోండి వంకాయలు, ఇదిగోండి వైట్ వంకాయ. ఇగో ఈ వంకాయలు చూసారా, ఈ గుండ్రపై వంకాయలు ఈ 2 రకాలు. ఇగో సన్న వంకాయ అండి, ఈ సన్న వంకాయలు, సన్న వంకాయలు పర్వాలేదండి, మరీ ఎక్కువ లేవు నాకు, ఇప్పుడే మొదలవుతున్నాయండి వంకాయలు. వస్తాయండి వంకాయలు వస్తాయి, పెట్టుకోండి పర్వాలేదు. టెర్రస్ మీద కూడా మంచిగానే వస్తాయండి, కాయించుకోవచ్చు. మనకు రేరు మనం రకరకాలైన కొత్త రకాల మొక్కలు కావాలనుకుంటాం కదా, టెర్రస్ గార్డెన్లో ఎక్కడుంటాయి ఎక్కడుంటాయి అని తెచ్చుకుంటాం కదా, కాస్తాయండి. ఆన్లైన్లో తెప్పించుకుంటాం సీడ్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ భలే బాగుంటాయండి, అసలు ఎంత అందంగా ఉందో కదా చెర్రీ టమాటా భలే బాగుంటుంది, తిన్నా కూడా భలే ఉంటుందండి.
బంతి పండుని ఏ వచ్చి తినేస్తున్నాయండి. ఇన్ని కూడా నేను కవర్లు కట్టాను కాబట్టి ఈ మాత్రమే ఉండయి, లేకపోతే తినేస్తాయి. బాగానే వస్తాయండి. నేను రోజు, మా అమ్మాయి లేదు, మా అమ్మాయి ఉంటే భలే ఇష్టం, ఇవి తినేస్తుంది రోజు పైకి వచ్చినప్పుడు. నేను ఇంకా అందుకే నేను వచ్చినప్పుడు ఎవ్వరు తినరు అని నేను వచ్చినప్పుడు ఏ రోజుకి ఏదో ఒక ఫ్రూట్ ఉంటుందండి నాకు. ఈ చెర్రీ టమాటాలు అయితే ఇక కొయ్యను, అసలు తినేస్తా రోజు. పెద్దగా 6 అడుగులు 7 అడుగులు పెరుగుతుందండి చెర్రీ టమాటా, చాలా హైట్ అవుతుంది. ఇది కూడా బాగా బల్బుల టమాటా కూడా చాలా హైట్ అవుతుందండి. ఏమండి ఈ హార్వెస్ట్ బాగుందా? నా హార్వెస్ట్, మీ హార్వెస్ట్ కానీ మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైకులు చేయండి, లైక్ గంట కొట్టండి, లైకులు చేయండి. నా వీడియోలు చూస్తున్న అందరికీ thanks అండి. మీరు కూడా అందరూ బాగుండాలండి. అందరూ మొక్కలు పెంచాలి, అందంగా మొక్కలు పెంచాలండి, ఆరోగ్యంగా ఉండాలి అందరూ. బాయ్ అండి.